విఘ్నేశ్వర విఘ్నమస్తు. ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. కొంతమంది మనస్తులు మనుషులు ఎలా ఉంటారంటే, వాళ్ళు మనల్ని ఏం చేయలేరు, అటనే మనల్ని ప్రశాంతంగా బతకనివ్వరు. వాళ్ళు ఏమంటారు, అటు ఇటు కాని వాళ్ళు అంటారు. అటు ఇటు కాని అంటే వాళ్ళు అనుకున్నారు, వాళ్ళు కాదు. అటు ఇటు అంటే ఊసరవెల్లి మనస్తత్వం కలిగిన వాళ్ళు. అందితే జుట్టు, అందకపోతే కాళ్ళు. నా షాప్ పక్కన ఒక అతను వ్యసన పరులు, ఇది ఏంది ఎందుకు అదేమంటారు, పద్ధతిగా బతికవని చెడగొట్టడానికి ప్రయత్నం చేసేవాళ్ళు చాలామంది ఉంటారు. ఒక అతను నా పక్కన చేరాడు. అతను వెల్డింగ్ పని చేసుకుంటాడు. ఫస్ట్లో వినయంగానే వచ్చాడు, బాసు మీ పక్క రూమ్ ఇప్పించు బాసు ఏదనంటే, వేరే వాళ్ళు చేరి ఉండారు కదా, ఎక్కడ ఉండే రూమ్ అని చెప్తే వినయంగా రోజు వచ్చి ఒక పది పదిహేను రోజులు కూర్చొని చిన్నంగా వాళ్ళ వెల్డింగ్ షాప్లో కలిసి చేసుకుందాం పని చేసుకుంటా ఆయన చేరి ఆఖరికి పాపం వాళ్ళనే ఎల్లగొట్టి అతన్ని సొంతం చేసుకున్నాడు. తెలియదు కళ్ళలో లక్షణాలు అలా ఉంటాయి. అంటే ఒకటి కష్టపడి సంపాదించుకోవడం ఒక పద్ధతి, వేరే వాడి కష్టాన్ని దోచుకోవడం ఇంకొక పద్ధతి. ఇలాంటి నక్క వినయాలు చేసేవాళ్ళు సమాజంలో చాలామంది ఉన్నారు. పెళ్ళిళ్ళ విషయంలో కాదు, పని విషయంలో కూడా. అతను చేరాడు నా పక్కన. ఇంకా అక్కడి నుంచి అతనికి నా మీద అతను దృష్టి పడింది. ఎందుకంటే నేను ఎవరితో మాట్లాడను, సైలెంట్గా నా పని నేను చేసుకొని పోతా. వాళ్ళు ఒళ్ళంతా హోనం చేసుకుంటే ఎండలో చేయాలి పని, నేను షాప్లో కూర్చొని చేసుకునే పని. నాకు వచ్చే సంపాదన తక్కువైనా వాళ్ళకి నా మీద కుళ్ళు ఏర్పడింది. ఈతను నీట్గా వస్తున్నాడు, నీట్గా పోతున్నాడు, మనమేమో ఒళ్ళంతా పోసుకుంటున్నామని. నాకు అసలు విషయం ఏంటంటే, నాకు పెద్దల నుంచి కాస్త కోస్త సహకారం ఉంది, మా తల్లి నుంచి. అందువల్ల నాకు వచ్చిన కాడికి పని చేసుకొని సపోర్ట్తో నాకు జరిగిన కాడికి చేసుకుని పెట్టి సరిగ్గా బతుకుతున్నా. అది వాళ్ళకి నచ్చల. నన్ను ఏం చేయమంటావు దానికి? వాళ్ళకి నచ్చక వాళ్ళు డైలీ మందు తాగుతారు. నన్ను తాగమని బతిలాడారు. నా నేను తాగనయ్యా, నాకు వచ్చే సంపాదన తక్కువ, నాది నా పిల్లల్ని పోషించుకోవాలి, వాళ్ళు చదివించుకోవాలి, నాకు అలవాటు లేదు, నేను తాగనంటే, అయితే అసలు నీకు ఇంతకుముందు అలవాటు ఉంది, ఎప్పుడో పండక్కో పబ్బానికి ఎప్పుడో కలుస్తాం అంతేగాని ఇట్లా నాకు రెగ్యులర్గా నాకు అలవాటు ఉండదు. నాకు అసలు దానివల్ల మా కుటుంబమే పాడైపోతుంది, మా పెద్ద బాబాయికి ఆ వ్యసనం వల్ల. చిన్నప్పటి నుంచి చూశాను ఈ వ్యసనాల వల్ల కుటుంబాలు ఎట్ట పాడవుతాయి, అందుకని నేను దాని జోలికి పోనని చెప్పి చెప్పాను. వాళ్ళకి కోపం నషాలానికి ఎండింది. అప్పుడు మేము పనికి మాలిన అయితే నువ్వు పద్ధతిగా ఉంటావు పక్కన అని చెప్పి ఇంక నన్ను చెడపడానికి ప్రయత్నం చేశారు. యా ప్రయత్నం చేసి రకరకాల ప్లాన్లు వేశారు. నేను లొంగలేదు వాళ్ళకి. సంక్రాంతి పండుగ రోజు భయపెట్టారు. ఇప్పుడు మనకి బ్లాక్మెయిల్ చేస్తారు చాలామంది, అలాగే వాళ్ళందరూ కలిసి భయపెట్టారు. నువ్వు తాగుతావా తాగవని పక్కన కొంతమంది మేము షాపులో అంతా కలిసి భయపెట్టారు. భయపెడితే అంటే నన్ను కింద పడేసి నన్ను అల్లరి చేయాలని వాళ్ళ ప్లాన్. నేను కూడా కొంచెం భయపడ్డా. భయపడి సరే కానీ నేను చెప్పాను. అతనే ఒక ముందు క్వార్టర్ బాటిల్ పెట్టి చేత అయితే తాగు అన్నాడు. నేను పచ్చిదే తాగే అలవాటు ఉంది నాకు. అంటే నేను ఎప్పుడొక్కసారైనా నాకు అది ఒక అలవాటు, మాకు వాసన తగిలితే నేను తాగను. ఆ పచ్చి ముందే గటగటగట ఎత్తేసి ఆడ పెట్టే క్వార్టర్ బాటిల్. వాడికి ఇంకా అవమానం జరిగింది. అంటే మేము రెగ్యులర్ తాగే వాళ్ళం కూడా ఇట్లా తాగలేము నీళ్ళు పోసుకొని, ఈడేంద్ర గటగట తాగాడు అని వాడికి ఇగో ఇంకా అట్టయి వాడు ఇంకా కాస్త తాగమన్నాడు. ఇంక నేను తాగనని చెప్పాను. ఆ రోజు ఇంటికి పోతా ఇంటికి పోతా నేను సైకిల్ ఉంది అప్పుడు, నాకు బండి కూడా లేదు, సైకిల్ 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 మీద పోతా నేను జాగ్రత్తగా ఇంటికి వెళ్ళాను. వాడు మటుకు పోతా పోతా గొంతులో కింద పడ్డాడు. పడి వాడికి మళ్ళీ ఇగో అట్టయి రెండో రోజు వచ్చి నేను నిన్న పోతా ఇంటికి జాగ్రత్తగా పోయావు అన్నాడు. లేదు జాగ్రత్తగా పోయాను, బాగానే పోయాను అన్న. నేను కింద పడ్డాను అన్నాడు.
ఇంక అక్కడి నుంచి వీడి స్నేహం మంచిది కాదని చెప్పి నేను దూరంగా, అంటే రెచ్చగొట్టే వాళ్ళు చిచ్చు పెట్టే వాళ్ళకి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. కానీ నా పక్క షాప్ అయింది. నేను దూరంగా ఉండటం మొదలుపెట్టా. దూరంగా ఉంటే మొదలుపెట్టాక అతను ఎందుకు పలకట్లేదని చెప్పి ఇంకా కక్ష కట్టి ఇంక వాళ్ళ మీద వీళ్ళ మీద పెట్టి అంటాము, ఇతను ఎందుకు చేతకానివాడు, ఇతని దగ్గర పని చేయించుకోవడం దండగని చెప్పి నా కస్టమర్లు చెడగొట్టడం, ఇలాంటి పనులు చేయడం మొదలుపెట్టాడు. వాడే మొదలుపెట్టాడు. సరే నేను ఓపిక పెట్టా. ఆ తర్వాత అయినా నేను తగ్గలా, తగ్గకుండా నా పని నేను చేసుకొని పోతున్నా. నా షాపులోకి కరెంటు మీటర్ లేదు. కరెంటు మీటర్ లేకపోతే వేరే ఒక అతను పాపం కరెంటు ఇచ్చాడు నాకు. ఇస్తే వాడు ఫ్రెండ్కి కరెంట్ ఆఫీసులో జాబ్ వస్తే కూర్చోబెట్టి పక్క షాపులో నుంచి కరెంటు తీసుకుంటే పెనాల్టీలు జరిమానాలు వేస్తారని చెప్పారు అప్పట్లో రెండు వేల రెండులో. అంటే షాప్ పక్కనే షాప్ తీసుకోకూడదని. ఎందుకు వచ్చిన తలకాయ చెప్పి మనకు మీటర్ వేయించుకోవడానికి డబ్బులు లేని చెప్పి నేను ఆ కరెంట్ తీసేసి వాడి వల్ల ఒక నాలుగు సంవత్సరాలు కరెంట్ లేకుండా కష్టపడ్డా. పంపునాలు టెస్టింగ్ నాకు రేత్రి పూట వస్తుంది, పొగాకు సీజన్లో పని ఒక్కోసారి. ఆ పని పొగలంతా ఖాళీగా ఉండి పొదుగు మాటలు ఇంటికి వచ్చేటప్పుడు వస్తుంది, లైట్ ఉండదు. కొవ్వొత్తి పెట్టుకుని ఆ పంపు నాదలు ప్రెజర్ కొడుతుంటే ఆ ప్రెజర్ దెబ్బకి ఢామ్ అనేది వచ్చేది సౌండ్, కొంచెం ప్రమాదమే. కానీ ఏం చేద్దాం, వచ్చే పని కోసం బతకాలి కాబట్టి వాడు నాకు బతుకుదెరువుకి ఇబ్బంది కలిగించిన ఆటంకం కలిగించిన అట్నే నిలబడ్డా. ఒక రెండు వేల తొమ్ రెండు వేల సంవత్సరం నుంచి వాడు నన్ను ఇబ్బంది పెట్టింది. రెండు వేల ఐదు దాకా రెండు వేల ఐదు దాకా ఇబ్బంది పెట్టాడు. ఇంకా తర్వాత లాస్ట్కి అటనే బాధలు పడతా ఉండే వాడు రోజుకి ఒక నలుగురు ఐదుగురు సాయంత్రం పూట ఒక బ్యాచ్ని తయారు చేసి ముందు ఆపేవాడు, భయపెట్టాడు నన్ను, భయపెట్టి అక్కడి నుంచి పంపించడానికి. ఆ తర్వాత వాడు వెల్డింగ్ చేసిన గేట్లు నా షాప్కి ఆనిచ్చేవాడు అడ్డంగా, షాప్ తీసుకోకుండా. ఓర్చుకున్నా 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 ఇంకా లాస్ట్కి ఇంక ఓర్పు సహనం చచ్చిపోయింది నాకు. చచ్చిపోయి లాస్ట్ గారు అసలు నీకు నాకున్న గొడవ ఏంది, ఆస్తులు గొడవ, అంతస్తులు గొడవ, ఏం గొడవరా నాయన, రారా చూసుకుందని చెప్పి ఇంతలో బండ పైకి ఎత్తా. నాకు సహనం కోల్పోయా. పిల్లి లేని గదిలేసి బంధిస్తే ఏం చేసిద్ది. అప్పుడు ఇంకా వాడు భయపడి ఇంకా వీడు రివర్స్ అయ్యాడని చెప్పి అప్పుడు దాకా ఆ ఏడు సంవత్సరాలు నన్ను బాధ పెడతానే ఉన్నాడు. ఇంకా వాడు పోతా పోతా వాడు ఏం చేశాడు తెలుసా దుష్టుడు, వాడు రూమ్లో పక్కన పక్క రూము నేనుండే రూమ్ వాళ్ళు ఉండే రూమ్ ఓనర్ ఒకరే, దానికి కరెంటు బిల్లు పన్నెండు వేల రూపాయలు పెండింగ్ పెట్టిపోయాడు. అంటే మా ఓనర్లు కట్టరు. ఆ నేను కరెంటు మీటర్ కొత్తగా తెచ్చుకోవాలంటే ఆ పన్నెండు వేలు బాకీ నేను కడితే నా ప్లస్ ఆ పన్నెండు వేలు ప్లస్ నా మీటర్కి ఒక నాలుగు వేలు ఎంతో మొత్తం పదహారు వేలు కడితే వాడు బాకీ క్లియర్ గానే వాడు మీటర్ వాడు తీసుకొని వాడు తెలివితేటలు. ఇంకా నేనేం చేశాను, అయినా వాడి సంగతి తెలిసి అట్నే ఉన్నాను. ఈ లోపల రెండు వేల ఆరులో శ్రీశైలం పోయి వచ్చాను, శివుడి దర్శనం కాలేదు. స్వామి నాకు ప్రాప్తం లేదు, ఇంటికి వచ్చాను. వచ్చిన తర్వాత ఆ పక్క రూమ్లో ఒక అతను ఫౌండరీ అతను చేరాడు. ఒరే నాయన బిల్లు బాకీ కట్టుకుంటే నన్ను కావాలని చెడగొడుతున్నావు అని చెప్పి అతను అన్నాడు. సరే నీ ఇష్టం రా, కట్టుకుంటే కట్టుకో, ఒకవేళ అది అడ్వాన్స్ కింద కట్టుకో, తర్వాత బాడీలో చెల్లేసుకో లాస్ట్లో ఖాళీ చేసేటప్పుడు, నాకు మటుకు కరెంట్ ఇవ్వమని అడిగాను. సరే ఇస్తాలే నీకు అని చెప్పి అన్నాడు. ఆ రూమ్లో అతను చేరి బాగా అడ్వాన్స్ కింద కరెంటు బిల్లు పే చేశాడు. నాకు అతని వల్ల కరెంట్ వచ్చింది. కానీ వాడు ఎంత చెడపాలనుకున్నా ఏడు సంవత్సరాలు వాడి వల్ల నేను కష్టపడ్డా. అక్కడి నుంచి నా రూమ్లో కరెంట్ రావడం జరిగింది.
ఆ తర్వాత ఆ ఫౌండరీ అతను కూడా దెబ్బతిని వెళ్ళిపోయాడు. పాపం అతను నష్టపోయి వెళ్ళిపోయాడు. నేను చెప్పినా నా మాట వినలా. మంచి చెప్తే ఎవరు వింటారు? వెళ్ళిపోయిన తర్వాత మళ్ళా ఇప్పుడు నాకు నన్ను ఇబ్బంది పెట్టిన అతని ఫ్రెండ్ నా పక్కన రూమ్ తీసుకున్నాడు. ఓరి నాయన మళ్ళా వచ్చాడు, నాకు మళ్ళీ ఇబ్బంది జరిగిద్దని నేను ఇంకేం చేశాను, మా ఓనర్ దగ్గర పోయి గట్టిగా అడిగా. అప్పటికి నేను పొలం అమ్మేసా, ఇంకా నాకు ఇబ్బంది లేదు, ఇంకో రూమ్ ఏమి తీసుకునే శక్తి ఉంది. అప్పుడు దాకా లేదు, ఆ మీటర్ వేయించుకునే శక్తి కూడా నాకు లేదు. మేడం ఉండమంటే ఉంటా, మీటర్ వేపిస్తే ఉంటా, లేకపోతే వెళ్ళిపోతా. వాళ్ళకి మళ్ళీ మీరు ఇస్తున్నారు, వాళ్ళు పెట్టే టార్చర్ చిన్నగా ఉండదు. నా పక్క చేరిన వాళ్ళందరూ ఎప్పుడు టార్చర్ పెడతా ఉంటారు నన్ను, నేను ఎంతవరకు సర్దుకొని ఉండమంటారు అనేసరికి వాళ్ళు అప్పుడు వాళ్ళు అప్పుడు ఎస్టీడీ బూత్ వాళ్ళది ఒకటి ఉంది, అది ఎస్టీడీ బూత్ పనిచేయట్లేదు సరిగ్గా, దానికి ఉన్న మీటర్ ఇటు ట్రాన్స్ఫర్ చేపించి ఇచ్చారు.
టైం ఎంతమ్మా?
అలాగే మనకి బెదిరిస్తారు, భయపెడతారు, తరుముతారు, లాస్ట్కి ముందు ప్రగల్భాలు పలుకుతారు. అది కాకపోతే కాళ్ళ బేరానికి వస్తారు. కాళ్ళ బేరానికి వచ్చారని చెప్పి మనం ముందుకు వెళ్ళామంటే కాళ్ళు పట్టుకుని కింద పడేస్తారు. దుష్టులు అలా ఉంటారనమాట. అలాగే ఇప్పుడు ఈ స్టోరీ ఇదంతా ఎందుకు చెప్పారంటే, ఇప్పుడు మా విషయంలో కూడా అలాగే జరుగుతుంది. బెదిరించారు, భయపెట్టారు, బ్లాక్మెయిల్ చేస్తున్నారు, అన్నీ చేస్తున్నారు.
అందితే జుట్టు అందకపోతే కాళ్ళు.
అందితే జుట్టు పట్టుకున్నారు, అందకపోతే కాలు ప అట్టని చెప్పి వాళ్ళు వినయంగా మాట్లాడని చెప్పి మనం కానీ ప్రొసీడ్ అయితే కాలు పట్టుకుని కింద పడుగుతారు. ఇంకొకటి ఏంటంటే, ఇప్పుడు వాళ్ళు ఎందుకు ఇన్ని రకాలుగా మా ఎంట పడుతున్నారు? ఈ నాలుగు సంవత్సరాలు పడిన వాళ్ళు వీడియోలు పెడుతున్నారు అంటున్నారు. వీడియోలు పెట్టబట్టే కదా మీకు మీ మీ గురించి సమాజానికి తెలిసింది, ఇలాంటి మోసగాళ్ళు కూడా ఉంటారని. దాంట్లో తప్పే ఉంది, మేము ఉన్నదే చెప్తున్నాం, లేదని చెప్పట్లా. ఇప్పుడు మీలో పొరపాటు లేనప్పుడు మా మీద కంప్లైంట్ చేయొచ్చు, కోర్టుకు వెళ్ళొచ్చు. ఇప్పుడు అమ్మాయి కాపురం రాకపోతే అమ్మాయి కాపురం ఎందుకు రావట్లేదని చెప్పి నోటీస్ పంపించవచ్చు. అది తెలుసుగా, మీరు అందరూ ఉద్యోగస్తులు, మేధావులు కదా. మా మాకంటే మొరటోళ్ళని తెలియదు, మీరంటే దేశ విదేశాల్లో ఉండేవాళ్ళు, పైగా మంచి బలం, సామాజిక వర్గం బాగా బలంగా ధనవంతులు, ఆస్తులు పాస్తులు బాగున్న వాళ్ళు, మేమంటే ఏం లేని వాళ్ళమి.
ఒకటి ఇంకొక ఆడపిల్ల జీవితం మీ చేతిలో బలి కాకూడదని ఈ వీడియోలు పెట్టడం అంతే. అది.
సర్లే ఇంకా ఆపేసేయ్.
అది అదొకటి పని మళ్ళీ బ్లాక్మెయిల్, కొత్త బ్లాక్మెయిల్ ఏంటంటే, మీరు భార్యాభర్తలు సుఖంగా ఉంటే సరిపోయిందా, మీ పిల్ల సుఖంగా ఉండదంటే ఎవరు కాదన్నారు? సుఖంగా ఉండాలనే పిల్లలు.
ఎన్నిసార్లు చెప్పాలిరా నాయన, మా నాన్న పుట్టింటికి పంపించలేదు మా అమ్మని.
నేను మా ఆవిడని పుట్టింటికి పంపించిన పౌరుషంగా దాక్కుంటున్నా.
ఎన్నిసార్లు చెప్పాలి ఇంక వదిలే.
మా అత్తగారి దగ్గర నుంచి నేను వది
వాడు పుట్టింటికి పంపించేశారు పిల్లాన్ని.
వద్దు.
నీకు నీ కూతురు నువ్వు తీసుకపో, నాకు అవసరం లేదు, నేను చేసుకుంది అందుకే అందుకేనా అని చెప్పి పంపించేసేవాడు.
ఎన్ని వీడియోల్లో చెప్పాలి? ఇంకోటి ఏంటంటే నేను చెప్తా విని ఆపేసి.
ఈ
ఇంకా ఏంటంటే నాలుగు సంవత్సరాలైనా పెళ్ళాన్ని కాపురానికి రాని నోటితో పిలవనాడు, వాడిని మగాడు అనాలా ఇంకోటి అనాలా మీరే డిసైడ్ చేసుకోండి.
ఆ మాట అంటే మళ్ళీ అట్ట మీకు కోపడదు మీరు.
సరే పెళ్ళాం అవసరం లేదా ఇంకోటి ఉందా అనేది మీరే ఆలోచించుకోండి.
అది
వాడిని మేమే నిందించట్లా. నాలుగు సంవత్సరాలు పెళ్ళాన్ని కాపురానికి పిలవనోడు వాడేం మొగాడు ప్రశ్నించండి మీరే.
ఆ మాట అంటే మళ్ళీ మీ కూతురుకు భర్త అవసరం లేదంటారు. వాళ్ళు పంపించే పంపించింది వాళ్ళు, నేను చేసుకుంది అందుకు కాదమ్మా పెళ్ళి.
ఈరోజు వీడియోలు బయట వీడియోలు పెట్టిన తర్వాత బయటపడ్డారు వాళ్ళు.
మా అమ్మ మా నాన్న మా అమ్మ మా నాన్న చూడటానికి మాత్రమే, మా అమ్మ మా అమ్మకి ఆరోగ్యం బాగాలేదు కాబట్టి మా అమ్మకి పని మనిషి కావాలి కాబట్టి పని మనిషి
వాడు అవసరాలు ఇంకో చోట గడుస్తున్నాయా లేకపోతే వాళ్ళ విషయం లేదా అని ఇంకా జనం పోలీ కోర్టులో పోలీస్ స్టేషన్‌లో మేము చెప్తాం.
అది అది మీరు డిసైడ్ అది డిసైడ్ చేసుకొని అప్పుడే బయటకు వస్తాయని. మేము కోర్టు ఎందుకంటున్నామంటే మీలాంటి డేంజరస్ మనుషుల్ని మేము నమ్మలేము. ఎందుకంటే మీరు ఊసర వెళ్ళాగా మాట మార్చేస్తారు ఎక్కడికక్కడికి. ఎక్కడికక్కడ మాట మార్చేసి గందరగోళం పట్టిస్తారు. అందువల్ల మిమ్మల్ని మేము నమ్మలేము. అందుకు కోర్టు చట్టాలు అనేది. ఎందుకంటే చట్టపరంగా అయితే ప్రతి ఒక్కదానికి సాక్ష్యం ఉంటుంది. డైరెక్ట్గా మీలాంటి వాళ్ళతో వగదించుకోవాలి పంచాయతీలకు వచ్చిన మమ్మల్ని తప్పు అంటారు.
అబ్బా! నేను దొంగలించుకోలేదులే ఒక
ఎందుకంటే మీరు మాటల్లో బాగా దిట్ట అనమాట. అందువల్ల మీలాంటి ఎంతో ఇందాక చెప్పాను కదా, ఎల్లింగ్ షాప్ అతనిలాగా రకరకాల వినయాలన్నీ చేస్తారు మీరు. మీరు కూడా అలాంటి వాళ్ళే కాబట్టి దయచేసి ఈ చట్ట ప్రకారంగా విడిపోవటమే జరిగిద్ది. అమ్మాయి విడిపోవటమేనా కదా?
అయన్నీ నేను కోర్ట్‌లో చెప్తా నాన్న.
అది మా అమ్మాయి కోర్టులో చెప్పింది.
నేను డైరెక్ట్‌గా ఎందుకు చెప్తా?
కోర్టులో అయితే ఆమెకు భద్రత ఉంటుంది. ఒకవేళ కోర్టులో ఒకవేళ కోర్టు సమక్షంలో అతను చే టెస్టులు చేయించుకొని అసలు ఎందుకు ఈ అమ్మాయితో సంసారం చేయట్లేదని కూడా అక్కడ వాళ్ళు అడుగుతారు. అది కూడా పెద్ద నేరము.
అసలెందుకు నాలుగు సంవత్సరాలు పిలవలేదు కాపురానికి తీసుకెళ్తా అని.
ఉమ్.
ఇప్పుడెందుకు? మీ వోళ్ళెవరో ఇంటి పేర్లు పెట్టుకొని ఏదో ఒకటి చెయ్యండి అయ్యా, ఏదో ఒకటి చేయండి అంటే ఇన్ని రోజులేం సంకనాకారు ఒక్కొక్కళ్ళు.
ఏ ఈ నాలుగు సంవత్సరాలు ఏం సంకనాకారా మీరంతా మధ్య మధ్యలో ఉండేవాళ్ళు ఏదో ఒకటి చేయండి, ఏదో ఒకటి చేయండి.
ఎంత భయపడ్డాడు కాగితాల ద్వారా రావచ్చు కదా.
అస అసలు వాళ్ళకి అరగాకు. అసలు వాళ్ళకి లేనిది మీకెందుకయ్యా? అసలోడు నిజంగా నే వాడే పంపికుండా నేనే వచ్చేస్తే పెళ్ళాం కాపురానికి వెళ్ళిందని కేసు పెట్టొచ్చు, కాపురానికి రావట్లేదని.
అది.
లేదా కాపురానికి రావట్లేదు నాకు వద్దని విడాకులని ఇవ్వచ్చు. వాడే పంపించి వాడే నాలుగు సంవత్సరాలు కనీసం కాపురానికి రాని పిలవనోడు ఇంక ఏం చేసుకుని మాకు?
అదొకటి మీరు మా దగ్గర గతి స్తోమత లేదని చెప్పి మీరు ఒప్పుకోలేరు. గతి దావలేదు విడాకులు ఇవ్వమంటే అది వేరే సంగతి, అది ఒప్పుకోరు.
ఉండండి. ఇది విషయం ఏంటంటే ఏ మీకు మీ దగ్గర ఏ న్యాయం కావాలన్నా కోర్టు ద్వారా అంటే మీకు నచ్చిన న్యాయం మేము చేస్తాం.
అక్కడ అంతే కోర్టు ద్వారా, ఎందుకంటే మాకు మా వాళ్ళు ఎవరు సపోర్ట్ లేరు కాబట్టి కోర్టునే మేము నమ్ముతాము, పోలీస్ స్టేషన్
అది. కరెక్ట్.
ఇంకా ఆపేయ్య నాయన.
నమ్ముతాము.